పోలింగ్ సందర్భంగా తలెత్తిన ఉద్రిక్తతలలో పల్నాడు జిల్లా వ్యాప్తంగా పోలీసులు వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించారు. హింసాత్మక ఘటనలు జరిగిన సత్తెనపల్లి, మాచర్ల, పిడుగురాళ్లలో దుకాణాలు మూసివేయాలని వ్యాపారులను ఆదేశించారు. పిడుగురాళ్లలో మూడు, సత్తెనపల్లిలో రెండు రోజులు దుకాణాలు మూసివేయాలని తెలిపారు. ప్రజలు ఇద్దరికంటే ఎక్కువ గుమిగూడవద్దని సూచించారు. పల్నాడు జిల్లాలో హింసాత్మక పరిస్థితులను చక్కదిద్దేందుకు పోలీసులు చర్యలు చేపట్టారు. రెండు వేల మంది పోలీసులు వివిధ ప్రాంతాల్లో మోహరించారు. మాచర్ల, గురజాల ఎమ్మెల్యేలు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, కాసు మహేష్ రెడ్డిని హౌస్ అరెస్ట్ చేశారు. జిల్లా అంతటా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ కొనసాగుతుంది. రోడ్లపై పోలీసులు విస్తృతంగా తనిఖీలు చేపట్టారు. పల్నాడు ఎస్పీ మాచర్లలోనే ఉండి శాంతి భద్రతలను పర్యవేక్షిస్తున్నారు.
సత్తెనపల్లి పట్టణ ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. పల్నాడు జిల్లా మొత్తం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా పోలీసు వారికి సహకరించి షాపులు క్లోజ్ చేయాలి. ఎవరైనా పోలీసు వారి ఉత్తర్వులు ఉల్లంఘించి షాపులు కనుక ఓపెన్ చేస్తున్నట్లయితే చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము. ప్రతి ఒక్కరూ దయచేసి పోలీసు వారికి సహకరించండి. ప్రతి ఒక్కరూ షాపులు క్లోజ్ చేసేయండి. ఇద్దరు అంతకంటే ఎక్కువ మంది గుమిగూడి ఉండరాదు. ఎవరైనా లా అండ్ ఆర్డర్ సమస్యలు సృష్టిస్తే మాత్రం చట్టరీత్యా చర్యలు తీసుకుంటాము. సత్తెనపల్లి పట్టణ ప్రజలకు పోలీసు వారి విజ్ఞప్తి. పల్నాడు జిల్లా మొత్తం వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో. పల్నాడు జిల్లా వ్యాప్తంగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉంది. దయచేసి పోలీసు వారికి సహకరించి షాపులు మొత్తం క్లోజ్ చేసేయండి.